Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి ఏకాంత సేవకు వినియోగించే వెండి ఉయ్యాలను హైదరాబాద్కు చెందిన హరికృష్ణ, రాధిక దంపతులు విరాళంగా అందజేశారు. వీటి విలువ 7.5 కేజీలు కాగా సుమారు 8 లక్షల రూపాయలు ఉంటుందని కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం ఈవో పెంచల కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతలు అందజేసిన వెండి ఉయ్యాలను అద్దాల మండపంలో ఉంచి ప్రతిరోజు స్వామివారి ఏకాంత సేవ నిర్వహించాలనే ఉద్దేశంతో దాతలు వెండి ఉయ్యాలను బహూకరించినట్లు తెలిపారు. ఈ మేరకు ప్రతిరోజు రాత్రి 9 గంటల తర్వాత స్వామివారికి ఏకాంత సేవ చేసే విషయమై ఆలయ వైదిక కమిటీతో చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వెండి ఉయ్యాలను ఆలయానికి అందజేసిన సందర్భంగా హైదరాబాదు వాసులైన దాత హరికృష్ణ, రాధికలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈఈ వెంకటనారాయణ, ఏఈఓ రవీంద్రబాబు, మాజీ చైర్మన్ మోహన్ రెడ్డి, సూపరింటెండెంట్లు పాల్గొన్నారు.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః. మనకి నిన్న జరిగిన ఉగాది సంబరాల ఉత్సవంలో భాగంగా హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి రాధిక గారు, వాళ్ళ హస్బెండ్ హరికృష్ణ గారు ఇద్దరు నిన్న మన దగ్గరికి వచ్చి ఒక వెండి ఊయల్ని దేవుడికి సమర్పించారు. ఇది వెండి సుమారుగా 7 కేజీల 600 గ్రాములు బరువున్న వెండి ఊయల్ని మనకి ఇచ్చారు. ఇది అద్దాల మండలంలో పెట్టి ప్రతిరోజు స్వామివారికి అక్కడ ఏకాంత సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. సో మనకి కాణిపాకం దేవస్థానంలో ఆల్రెడీ అద్దాల మండపాన్ని నిర్మించుకుని ఉన్నాం. అక్కడ నిన్న అక్కడ వారి ద్వారానే నేను అక్కడ పెట్టించాము. సో ఈ కార్యక్రమం తర్వాత నుంచి మనం ఉభయదారులతోనూ నైవేద్య కమిటీతోనూ మాట్లాడి దీని మీద ఒక డెసిషన్ తీసుకోవాలి. మన దేవాలయంలో కొత్తగా ఏకాంత సేవ అనేది పెట్టి రోజు సాయంత్రం దేవాలయం మూసే టయానికి 9 o'clock తర్వాత దేవుణ్ణి చిన్న విగ్రహాన్ని ఆ ఊయల్లో ఉంచి ఏకాంత సేవ చేసి కొత్త సేవని ప్రారంభించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చారు. అది ఇంకా పూర్తిగా డిస్కషన్ చేసిన తర్వాత మనం డెసిషన్ తీసుకుంటాం. ప్రజెంట్ అయితే అక్కడ ఊయల్ని మాత్రం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా దేవస్థానం తరఫున, అదేవిధంగా ఉభయదారులు, అదేవిధంగా మన భక్తుల యొక్క అందరి తరపు నుంచి కూడా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.